నెల్లూరు పార్లమెంటు పరిధిలో మొగళ్లపాలెం వద్ద ఇప్పటికే సేకరించిన నూట యాభై ఎకరాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి సహకారంతో అత్యాధునిక హంగులతో రెండు వందల కోట్ల అంచనా వ్యయంతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మిస్తామని నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి తెలిపారు. నెల్లూరులో టౌన్ హాల్లో బుధవారం నిర్వహించిన క్రీడాకారులతో ఇంటరాక్షన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడారు. గతంలో మొగళ్లపాలెం వద్ద శాప్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణానికి నూట యాభై ఎకరాల భూసేకరణ చేసిందని, కొన్ని కారణాల వల్ల కార్యరూపం దాల్చలేకపోయిందని అన్నారు. ఎన్నికల అనంతరం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఆశీస్సులతో స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం చేపడతామని అన్నారు. అదేవిధంగా వచ్చే ఏడాది నుంచి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ప్రతి ఏటా ప్రగతి భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. నెల్లూరు క్రీడాకారులు ప్రపంచ స్థాయిలో రాణించేలా ఈ ప్రాంతంలో క్రీడల అభివృద్ధి చేస్తామని అన్నారు. నెల్లూరు పార్లమెంటు పరిధి మేనిఫెస్టోలో క్రీడల అభివృద్ధిని పొందుపర్చి అమలు చేస్తామని హామీ ఇచ్చారు. క్రికెట్లో రాణించేవారు ఇతర రంగాల్లోనూ సునాయాసంగా రాణిస్తారని అన్నారు. అనంతరం క్రీడాకారులకు క్రికెట్ కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావు, పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఆనమర్నమ్మ, నగర mayor Sravanthi, A C A general secretary Gopinath Reddy తదితరులు పాల్గొన్నారు.
సెక్రటరీ జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నటువంటి గోపినాథ్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. గుర్తింపుని సాధించింది. క్రికెట్ ఆడే దేశాల్లో జనాభా రీత్యా అతి పెద్దదైన ఇండియా పంతొమ్మిది వందల డెబ్బై చివరి నుంచే అంతర్జాతీయ జట్టు క్రీడల్లో రాణించడం మొదలుపెట్టిందన్నటువంటి విషయం తెలుసు. ఒక్కసారి వెనక్కి కానీ చూసుకుంటే క్రికెట్ అన్న ప్రఖ్యాతగాంచిందన్నటువంటి విషయం మనం నిజంగా గర్వపడాల్సినటువంటి విషయం. ప్రస్తుత భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ తెలుగు కుటుంబంలో మూలాలున్నటువంటి వ్యక్తి అన్నటువంటిది కూడా మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆంధ్ర రాష్ట్రం నుంచి మీరందరూ కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో మంచి క్రికెట్ క్రీడాకారులుగా రాణించాలనని భగవంతుడిని నేను ప్రార్థిస్తా ఉన్నాను. వాస్తవాలను విస్మరించకుండా క్రికెట్లో ఆటలో రాణించాలి, ప్రతిభా సామర్థ్యాలు నిరూపించుకుని క్రీడల్లో అత్యున్నత స్థాయికి ఎదగాలని, మీ అందరూ ఎదగాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను.
క్రికెట్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించినటువంటి కీర్తి ఆజాద్ కానీ, చేతన్ చౌహాన్ కానీ, అజారుద్దీన్ కానీ, గౌతమ్ గంభీర్ కానీ వంటి భారత క్రికెటర్లు వివిధ పార్టీల తరఫున పార్లమెంటులో అడుగుపెట్టినటువంటి విషయం కూడా మర్చిపోకూడదు. అంటే క్రికెటర్లుగా రాణించిన తర్వాత మీకు రాజకీయాల్లో కూడా అవకాశం ఉంటుంది. మీరు సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి మీరు ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నాలను మీరు కూడా చేయాలి అన్నటువంటిది నేను మనసారా కోరుకుంటా ఉన్నా. భారతరత్న పురస్కారం పొందినటువంటి తొలి క్రికెటర్ సచిన్ టెండూల్కర్ రాజ్యసభకు నామినేట్ అయినటువంటి విషయం కూడా మీకు తెలుసు. ఇక మరి కొన్ని విషయాలు, అతి ముఖ్యమైనటువంటి విషయాలు, నెల్లూరుకి సంబంధించినటువంటి విషయాలు, నెల్లూరు జిల్లా క్రీడల అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు మీతో పాలు పంచుకోదలుచుకున్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో ప్రగతి భారత్ ఫౌండేషన్ పేరుతో ప్రతి సంవత్సరం కూడా క్రికెట్ పోటీల్ని నిర్వహించేవాళ్ళం. దానిలో ఇంచుమించు పాల్గొని మనం అంత మనకు జాతీయ స్థాయిలో జరిగేటటువంటి పోటీల్లో ఏమాత్రం తీసిపోకుండా ప్రైజ్ మనీ దగ్గర నుంచి మనం అన్ని రకాల మనం క్రీడలను నిర్వహించేటటువంటి వాళ్ళం. అదే రీతిలో నెల్లూరు పార్లమెంటుకి సంబంధించి నెల్లూరు రూరల్, నెల్లూరు టౌన్, కోవూరు కానీ, కావలి కానీ, ఉదయగిరి, కందుకూరు, ఆత్మకూరు, మన నెల్లూరు పార్లమెంటు జిల్లాలకు సంబంధించి మన రాబోయేటటువంటి సంవత్సరంలో అప్పటి నుంచి ప్రారంభించి ఒక మంచి క్రికెట్ని ప్రతి సంవత్సరం కూడా క్రికెట్ పోటీలు నిర్వహిస్తామనని ప్రగతి భారత్ తరఫున మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీలో ఆ క్రీడల్లో పార్టిసిపేట్ చేయాలి అన్నటువంటి ఉత్సుకతను మీ మీరు పెంపొందించాలి. మీరు సమాజంలో ఒక ఉన్నత స్థానానికి ఎదగాలి అన్నటువంటి సదుద్దేశంతో ఈ యొక్క పోటీలు నిర్వహించాలని ప్రగతి భారత్ ఫౌండేషన్ తరఫున నేను ప్రకటిస్తా ఉన్నా. మరొక ముఖ్యమైనటువంటి విషయం, నెల్లూరు జిల్లాకి మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే దాంట్లో భాగంగా నేను ఇప్పుడే మన ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ గారిని అభ్యర్థించడం జరిగింది. మంచి ప్రతిపాదన చెప్పండి, ఆ ప్రతిపాదనని మనం అమలు చేస్తాం అని గోపీనాథ్ రెడ్డి గారికి అడిగినప్పుడు ఆయన ఒక ప్రతిపాదన చెప్పారు. మొగళ్లపాలెం అనేటటువంటి గ్రామంలో, అంటే ప్రభాకర్ రెడ్డి అన్న గారి కాన్స్టిట్యున్సీలోకి నెల్లూరు రూరల్లోకి వస్తుంది. అక్కడ Sports Authority of Andhra Pradesh S A P నూట యాభై ఎకరాలు కొనిపెట్టింది. గతంలో కొన్ని సంవత్సరాల క్రితం భారీ ఎత్తున క్రికెట్ కాంప్లెక్స్, ఒక క్రీడల కాంప్లెక్స్ అన్నటువంటిది మనం ప్లాన్ చేశాం. కొన్ని కారణాల వల్ల అది మెటీరియలైజ్ కాలేదు అన్నటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. దానికి దాదాపు ఒక రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మన శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి మన అభ్యర్థులందరూ కూడా ప్రభాకర్ రెడ్డి అన్నతో పాటు అందరూ కనీలు అందరం కూడా దీన్ని ఒక మేనిఫెస్టోలో పొందుపరిచి, మన పార్లమెంటుకు సంబంధించి మేనిఫెస్టోలో పొందుపరిచి ఈ యొక్క హామీని ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ నూట యాభై ఎకరాల పరిధిలో నూట యాభై ఎకరాల పరిధిలో ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ నూట యాభై ఎకరాల్లో బాస్కెట్ బాల్ ఒకటి, వాలీబాల్ ఒకటి, tennis, badminton, walking track, go karting, gym, yoga Mandir, swimming pool, sauna bath, family park, amusement park, వీటన్నిటితో ఒక వరం కావాలి. దేశంలోనే ప్రపంచంలోనే నెల్లూరు నుంచి వెళ్ళేటటువంటి క్రీడాకారులు బాగా రాణించాలి, మీరందరూ కూడా అత్యుత్తమ స్థానంలో మీరు నిలబడాలి అన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ప్రతిపాదనని అమలు చేయడం జరుగుతుంది. మీ కళ, మీ యొక్క కళ సాకారం అవుతుంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి సంవత్సరం ప్రతి ప్రగతి భారత్ ఫౌండేషన్ తరఫున క్రికెట్ పోటీలు, ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఈ యొక్క నెల్లూరు పార్లమెంటుకి ఒక వరం కాబోతుంది అన్నటువంటి విషయంలో సందేహమే లేదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, రంజీ ట్రోఫీస్లో నెల్లూరు నుంచి అశ్విన్ హెబ్బార్, రే రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా చాలా బాగా రాణించారు. వాళ్ళకి నా యొక్క అభినందనలు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాగే అశ్విన్ లాగానే, రేవంత్ లాగానే మీరందరూ కూడా మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి క్రీడాకారులుగా, అటు క్రీడా క్రీడాకారులుగా అయిన తర్వాత మంచి క్రీడాకారులందరికీ కూడా అటు జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, మిగతా రాజకీయాల్లో ఆపర్చునిటీస్ ఉంటాయి. వాటినన్నింటినీ సద్వినియోగం చేసుకుని మీరు సమాజంలో బాగా ఎదగాలని మనసారా కోరుకుంటూ, నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. రెడ్డి అండర్ నైన్టీన్ ఇండియాలో టాప్. అందరూ ఒక్కసారి రేవంత్ను అప్రిషియేట్ చేయండి. I salute you, Revanth. So keep it up and you will have to grow further and become number one in the world. Thank you. కావాలి.
Nellore.